అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయ. అరకులోయలో మారథాన్ రన్ తో ప్రారంభమైన అరకు చలి ఉత్సవం. జెండా ఊపి మారథాన్ రన్ ప్రారంభించిన జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్, PO Abhishek.
ఇది నిజం, వాస్తవం. నిజం చెప్పాలంటే, say no to, say no to.
ఈ రోజైతే అరకు చలి ఉత్సవాలలో అద్భుతమైన ప్రారంభం.
అంటే ఇది extended winter festival. For example, మనకి చలి, Araku is not year round tourist center. మనకి ఇప్పుడు ఊటీ, కొడైకెనాల్ మీరు చూస్తే అది జనవరి నుంచి డిసెంబర్ వరకు అక్కడ పర్యాటకులు వస్తూనే ఉంటారు. మనకి షిమ్లా కావచ్చు, ఊటీ కావచ్చు, డార్జిలింగ్ కావచ్చు, లేకపోతే కొడైకెనాల్ కావచ్చు, కూర్గ్ కావచ్చు. మా ఉద్దేశం ఏంటంటే అరకులో ఈ టూరిజంని ఇయర్ రౌండ్ చేయాలి. ఎందుకంటే ఒక మే నెలల్లో, లేకపోతే మనకి నవంబర్ 15 నుండి, కరెక్ట్గా చెప్తే దసరా నుండి పొంగల్ వరకు మనకున్న సీజన్. Then school ఎప్పుడు సెలవు ఇస్తారో ఆ సీజన్. అది కాకుండా మేము ఈ ప్రోగ్రామ్ని కొంచెం ఎక్స్టెండెడ్ వింటర్ ఈసారి ఉంటుంది అని ముందే చెప్పారు, జనవరి, ఫిబ్రవరి 15 వరకు. సో దాన్ని జనవరి 1 చేయకుండా జనవరి మంత్ ఎండ్కు పెట్టేసి, క్రౌడ్ ఎప్పుడు తగ్గుతుందో మళ్ళీ ఒక సెకండ్ పీక్ సైకిల్ తీసుకురావాలన్న ఉద్దేశంతోనే చలి అని పేరు పెట్టాము. ప్లస్ మనకి అరకు ఉత్సవాలు 2020లో చేసేటప్పుడు బలూన్ ఫెస్టివల్ లాగా చేసేవాళ్ళు. ఈసారి బలూన్ మాత్రం కాకుండా హెలికాప్టర్ రైడ్, బలూన్ కూడా మనకు ఆల్రెడీ పద్మాపురం గార్డెన్లో ITDA తరపున పర్మనెంట్ బలూన్ కేంద్రం పెట్టాము. ఇంకో పారాగ్లైడింగ్ కూడా ఉన్నాయి. ఇంకో ఒక బలూన్ అనేది మనం అక్కడ పెడుతున్నాము. అదే మాత్రం కాకుండా వివిధ అన్ని ప్రాంతాలు, destination development, overall circuit development, అరకుని promote చేయడం, సస్టైనబుల్ టూరిజం, ఎక్స్టెండెడ్ వింటర్ని మన అడ్వాంటేజ్కి యూజ్ చేసుకోవడం అని ఒక బొకే ఆఫ్ థాట్స్తో ఈ ప్రోగ్రామ్కి చలి అని పేరు.